జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 3 శ్రీమద్ రామాయణం ఉత్తరాఖండ విభాగము 140. సీతామాత శ్రీరాముని యజ్ఞవాకిట గల సభలో తన శీలము గురించి ప్రకటన చేయుట. శ్రీరాముల వారు సీతాదేవి యొక్క సౌశీల్యము గురించి ప్రకటన చేశారు. అంతకు ముందుగా వాల్మీకి మహర్షి కూడా సీతాదేవి యొక్క సౌశీల్యము గురించి, పాతివ్రత్యం గురించి ఒక ప్రకటన చేసి ఉన్నారు. తదుపరి సీతాదేవిని ఆమె యొక్క సౌశీల్యము, పాతివ్రత్యం పైన ఒక ప్రకటన చేయమని వాల్మీకి మహర్షి శ్రీరాముల వారు కోరి ఉన్నారు. అందులకు మాత సీత స్పందన చేశారు. ఆశ్రమవాసిగా నారచీరలు ధరించి ముని సతిగా కనిపిస్తున్నారు మాత సీత. ఆమె శ్రీరాముని సతి అయినా కూడా గత 12 ఏళ్ల నుంచి ఆమె ముని కాంతగానే ఉన్నారు కదా. ముని స్త్రీలు ధరించే వస్త్రములు ధరించి ఆమె ఉన్నారు. ఆమె ఒక్కసారి అందరినీ కలియచూస్తూ ముందుగా శ్రీరామచంద్రుని పాదాలను చూసి నమస్కరించి తదుపరి ఆయన ముఖమును మరుదులు, అత్తలు, దేవర్షులు, ఋషులు అందరినీ చూస్తూ నమస్కరిస్తూ అందరికీ వందనాలు చేశారు సీతామాత. చేసి ఆమె తన తీయనైనటువంటి గొంతుతో ఇలా అంటున్నారు: నేను నా పతిదేవుడైనటువంటి శ్రీరాముని తప్ప నా మనస్సునందు ఇతరులను ఎవరిని ఎన్నడూ కూడా ఊహించని దానైతే నాలో ఎట్టి తలంపులో కూడా, ఏ తలంపులో అయినా సరే శ్రీరాముడు తప్ప ఇతరులు ఎవరు లేకుండా ఉన్నచో నేను సర్వకాలాలలో సర్వావస్థల్లో కూడా నా పతిదేవుడినే నేను స్మరిస్తూ ఆయన ధ్యాసలోనే ఉన్నదానైతే నాలో ఎట్టి కలంకము లేకుండా నేను సత్యలతతో పాతివ్రత్య భావంతో నా పతిదేవుడైన శ్రీరాముని తప్ప ఇతరులను ఎవరిని నేను ఊహించిన దానైతే, తలంచిన దానైతే నేను వివాహం నుంచి నేటి వరకు శ్రీరామచంద్రుని తప్ప ఇంకెవరిని కూడా నేను ఆరాధించిన దానైతే నాలో పాతివ్రత్యము ఉన్నచో మాత భూమాత నా యొక్క ప్రార్థన విని నన్ను తనలోనికి కలుపుకొనుగాక, నా పాతివ్రత్యము నిరూపించడానికి ఆ భూమాత ప్రత్యక్షమై నన్ను తన ఒడిలోనికి చేర్చుకొనుగాక అని శపథం చేశారు మాత సీత. మాత సీత ఇట్లాంటి శపథం చేస్తారని వాల్మీకి మహర్షి ఊహించలేదు, శ్రీరాముడు ఊహించలేదు, సర్వజనులు ఋషీశ్వరులు కూడా ఊహించలేదు. పైన చూస్తున్నటువంటి బ్రహ్మదేవుడు దేవతలు ఊహించి ఉంటారేమో కానీ ఇంకెవరూ ఊహించలేదు. ఎందుకంటే అక్కడికి సీతాదేవి యొక్క పాత్ర భూమిపైన సంపూర్ణం కావాలి అని ఆనాడు చెప్పాడు నారాయణుడు. అలా సీతాదేవి ప్రతిజ్ఞ చేశారు. అలా సీతామాత గొంతెత్తి తాను పాతివ్రత్యంతో ఉన్నదానైతే, శ్రీరాముని తప్ప వేరెవరని ఆలోచించిన దానైతే, నన్ను మాత భూమాత నన్ను నీ ఒడిలో చేర్చుకో అని అనగానే భూమి అత్యంత పెద్ద శబ్దంతో బద్దలయ్యింది. ఆ శబ్దంని అక్కడ ఉన్నటువంటి జనులు ఋషులు అందరూ కూడా చెవులు మూసుకున్నారు. అంత పెద్ద శబ్దం వచ్చింది. ఆ భూమి చీలిపోవడంతో ఆ భూమి నుంచి మహా తేజస్సుతో వెలిగిపోతూ భూమాత సింహాసనంపై నుండి పైకి తేలారు. ఆ భూమాత మహా శక్తికి, ఆమె యొక్క మహాకాంతికి చూపరులు సరిగా చూడలేకపోతున్నారు. అంతటి శక్తితో అందరి మధ్యన ఆ భూమాత పెద్ద సింహాసనంపై నుండి అందరికీ కనిపించారు. భూమాత కన్న తల్లి మాత సీతకు. ఆమె ఎంతో ప్రేమతో తన పుత్రిక ఇన్ని బాధలు పడుతోందని తెలిసి, అమ్మా సీత రాతల్లి, నీవు పరమ పావనివి, పరమ పతివ్రత శిరోమణివి, నువ్వు నా ఒడిలోకి రా అంటూ ఆమెను చెయ్యి ఇచ్చి ఆమె చేతిని పట్టుకొని పైకి తీసుకొని ఆ తల్లి ఆ బిడ్డను తన ఒడిలో కూర్చొని పెట్టుకున్నది మాత భూమాత. అందరూ చూస్తుండగా హాహాకారాలు చేస్తుండగా ఆ భూమాత తన పుత్రిక సీతను ఒడిలో కూర్చొని పెట్టుకొని ఆ సింహాసనంపై నుండి భూమి నుంచి లోనికి అలా వెళ్ళిపోతూ రసాతలానికి వెళ్ళిపోయారు మాత భూమాత సీతాదేవి. భూమి కలిసిపోయింది. అందరూ హాహాకారాలు చేస్తున్నారు. పైనుంచి దేవతలు బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, ఇతర దేవతంతా కూడా పూలవర్షాన్ని ఆ భూదేవి పైన సీతామాత పైన కురిపించారు. పైనుంచి దివ్యవాణి పలికింది, సభాసదులారా, శ్రీరామచంద్ర, ఆమె ఎవరో కాదు, శ్రీ మహావిష్ణువు యొక్క సతీమణి రమ. మీరు ఎవరో కాదు శ్రీరామ, మీరు శ్రీమన్నారాయణుడే. ఆమె వైకుంఠంలో మీ సతి, ఇక్కడ మీకు సీతగా భార్య. ఆమె పరమ పావని, పతివ్రత శిరోమణి, ఉత్తమ జాత సంజాతురాలు, ఉత్తమ శీలవతి, ఉత్తమురాలు అని ఆకాశవాణి పలికింది. ఈ సంఘటన కొన్ని క్షణాల్లో జరిగిపోయింది. శ్రీరాముడు చూస్తూ చూస్తూ తేరుకోలేకపోయాడు. తన భార్య భూమిలోనికి భూదేవితో సహా వెళ్ళిపోవడం చూసి నిశ్చేష్టుడైపోయినాడు శ్రీరాముడు. శ్రీరాముడు ఒక్క ఉదుటున ఆ సీతాదేవి భూదేవి భూమిలోని కలిసిపోతున్న స్థలానికి వచ్చాడు. అప్పటికే సీతాదేవి భూదేవి మాత ఒడిలో నుంచి లోనికి వెళ్ళిపోయారు. హా సీత, హా సీత, హా సీత, నన్ను పరిచయింతువా? నిన్ను ఆనాడు నేను పరిత్యజించాను, అందుకు నాకు ఇట్టి శిక్ష విధిస్తున్నావా? నీవు లేకుండా నేను ఎలా ఉండగలను? హా పరమ పావని సీతాదేవి, సీత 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 అని భూమిపైన పడి పొర్లి పడుతున్నాడు మహారాజు శ్రీరాముడు. శ్రీరాముడు లేచాడు. నా భార్య సీతను దుష్ట రావణుడు ఎత్తుకుపోతే అతను సంహరించి నా సీతను నేను దక్కించుకున్నాను. ఈనాడు నా భార్య సీతను ఈ భూదేవి తనలో చేర్చుకున్నారు. నేను ఊరుకుంటానా? నా సీతాదేవిని నేను తిరిగి తెచ్చుకోలేనా అని గట్టిగా అరిచాడు. తీవ్ర స్వరంతో శ్రీరాముడు అంటున్నాడు, భూమాత, నీకు ఇది ధర్మము కాదు. నా భార్య సీత నీకు పుత్రిక, నీవు నాకు అత్తగారివి. నా నుంచి నా భార్యను ఇలా అధర్మంగా అపహరించుట నీకు ధర్మము కాదు. నా భార్య సీతను నాకు అప్పగించుము. నీవు ఎక్కడ ఉంటే అక్కడికి వస్తాను నేను. నా సీతాదేవిని నేను విడవలేను. అది భూమధ్యమైనా సరే పాతాళమైనా సరే నేను నా భార్యను విడిచి ఉండలేను. అక్కడికే వస్తాను నేను. ఎక్కడ నా సీత ఉన్ననో అక్కడే నాకు కూడా నివాసము. నా సీతను నాకు కనికరించి విడిచిపెట్టు, నాకు నా సీతను ప్రసాదించు అని భూమాతను వేడుకున్నాడు రాముడు. భూమాత పలకలేదు, దర్శనం ఇవ్వలేదు. శ్రీరామునికి చాలా కోపం వచ్చింది. భూమాత, నీవు నాకు అత్తవు, నా భార్యకు తల్లివని గౌరవంతో చెప్తున్నాను. నా భార్యను నాకు విడిచిపెట్టు, లేనిచో నా దివ్యాస్త్రములతో నీ భూమి యొక్క ఆకారాన్నే మార్చేస్తాను చూడు అంటూ గట్టిగా బిగ్గరగా అరిశాడు రాముడు. అస్త్రములు సంధించబోగా వెంటనే బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, ఇతర దేవతలు ప్రత్యక్షమై, శ్రీరామచంద్ర, నీవు నరుడుగా జన్మించావు గనుక వాస్తవం తెలియటం లేదు. నీవు నరుడివి కాదు, శ్రీమన్నారాయణుడివే. ఒక గొప్ప కార్య విజయవంతం చేయడానికి కోసమని భూమిపైన జన్మించిన రాముడివి. నువ్వు చేయాల్సిన కార్యము దాదాపుగా పూర్తి చేశావు. నీకు భార్యగా జన్మించినది ఎవరో కాదు, శ్రీమన్నారాయణుడి యొక్క సతీమణి శ్రీరమ. నీవే శ్రీమన్నారాయణుడివి. సీతాదేవి భూమిపై ఉండే కాలము పూర్తయినది. అందుకే ఆమె ఆమె యొక్క తల్లి భూదేవితో కలిసి నాగలోకం చేరుకున్నారు. అక్కడ నుంచి ఆమె తమరి యొక్క పరంధామమైనటువంటి వైకుంఠాన్ని చేరుకును. మీరు కూడా త్వరలోనే వైకుంఠాన్ని చేరుకుంటారు. మీ యొక్క పాత్ర భూమిపైన పూర్తి కానున్నది. అక్కడ మీరు మీ సీతను రమగా కలుసుకుంటారు అని బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, ఇతర దేవతంతా రాముల వారికి విన్నవించారు. శ్రీరామ, నీ భార్య సీత పరమ పావని, పతివ్రత శిరోమణి. నీవు గొప్ప ధర్మాత్ముడివి. మీ యొక్క ఈ రామాయణ కావ్యాన్ని నేను శ్రీమన్నారాయణుడు చెప్పగా విన్నాను. దానిని నేను నా కుమారుడైనటువంటి నారదుల వారికి చెప్పాను. నారదుల వారు ఈ రామాయణాన్ని వాల్మీకి చెప్పగా వాల్మీకి రచించినటువంటి రామాయణము ఇది. ఇది పుణ్యగాథ. ఇది విన్నవారికి కూడా పుణ్యము కలుగును, చెప్పిన వారికి కూడా పుణ్యము కలుగును. అంతటి గొప్ప చరిత్ర మీది రామ. ఇది ఏ వాస్తవము. శ్రీరామచంద్ర, ఇంకా శోకించుట కోపించుట మానుము. సీతాదేవి నాగలోకము నుంచి వైకుంఠమునకు వెళ్ళుచున్నారు. మీరు కూడా త్వరలో వైకుంఠాన్ని చేరుకోండి. మీ యొక్క అవతార కార్యక్రమం ఈ భూమిపైన పూర్తి అయినది. మీరు నేడు ఈ ఉత్తరాఖండను పూర్తిగా వాల్మీకి నోటిగుండా వినండి. తరువాత మీరు తగు చర్యలు తీసుకొని వైకుంఠానికి చేరుకోండి అని బ్రహ్మదేవుడు చెప్పాడు. బ్రహ్మదేవుడు నమస్కరించాడు శ్రీరాముడు. సర్వం శుభం కావాలని కోరుకుంటున్నారు. జై శ్రీమన్నారాయణ.